శల్యుడు ఒక కాకి మనిషి నుండి ప్రసాదం తీసుకుని జీవించే కథ చెప్పాడు. అహంకారంతో అది సముద్రం మీద పరుగు పందెం కోసం ఒక హంసను సవాలు చేసింది. హంసను తట్టుకోలేక అలసిపోయిన కాకి హంస రక్షించేసరికి నీట మునిగింది. కాకి అహంకారం అలా నశించింది. శల్యుడు కర్ణుడి కాకితో పోలుస్తూ ధృతరాష్ట్రుడు ఇచ్చిన భిక్షతో జీవించాడని చెప్పాడు. అర్జునుడిని హంసతో పోల్చాడు. కర్ణుడు మరోసారి ప్రజలను విమర్శించాడు. దానికి శల్యుడు అంగవాసులను అవమానించేలా మాట్లాడాడు. వారు పాండవ వ్యూహం వద్దకు చేరుకున్నారు మరియు కర్ణుడు తన దాడిని ప్రారంభించగా సమసప్తకులు ఏకకాలంలో అర్జునుడిపై భీకర దాడిని బాణాలతో చుట్టేశారు. కర్ణుడు పాంచాల రాకుమారులను, దొరలను ఒక్కొక్కరిని వధించాడు. అతని కుమారులు సుషేనుడు మరియు సత్యసేనుడు అతని రథరక్షకులుగా ఉన్నారు. భీముడు కర్ణుడిపై దాడి చేసి అతని కుమారులను కొట్టి పదునైన బాణంతో సత్యసేనుని తల నరికి చంపాడు. భీముడు సుషేనుడిని చంపడానికి ప్రయత్నించగా కానీ కర్ణుడు అతన్ని 73 బాణాలతో కొట్టాడు. కర్ణుడు చేది సైన్యాన్ని ఛేదించి యుధిష్ఠిరునిపై దాడి చేశాడు. పాండవ యోధులు తమ రాజు రక్షణకు వచ్చారు మరియు భీకర యుద్ధం జరిగింది. కర్ణుడు నిలువెత్తు నిప్పులు కురిపిస్తున్న బాణాలను వదులుతూ ఉన్నాడు. వెంటనే ఆయన యుధిష్ఠిరుడి విల్లును కత్తిరించి అతని కవచాన్ని విరచగా రాజు కర్ణుడిపై ఈటెల మీద ఈటెలు విసిరాడు. కానీ అతను వాటిని అన్ని ముక్కలు చేసేశాడు. పూర్తిగా దెబ్బలుతున్న యుధిష్ఠిరుడు పారిపోగా అయితే కర్ణుడు ఆయనను వెంబడించి పట్టుకున్నాడు. ఆయన భుజం మీద పట్టుకుని అతను బ్రాహ్మణుడి యొక్క అన్ని లక్షణాలను కలిగి ఉన్నాడని మరియు క్షత్రియుడు కాదని చెప్పాడు. ధైర్యవంతులతో యుద్ధం చేయవద్దని కర్ణుడు అతనిని అవమానించాడు. యుధిష్ఠిరుడు మరో రథంలో యుద్ధరంగం నుంచి బయలుదేరాడు. కోపోద్రిక్తుడైన భీముడు కర్ణుడి వైపు బాణాలు విసరసాగాడు. కర్ణుడు సవాలును స్వాగతించగా మరియు అతని బాణాలను ఎదుర్కొన్నాడు. భీముని బాణాలు గాలిలో పరిగెత్తి కర్ణుడి ఛాతిపై కొట్టి మూర్చిపోయేలా చేశాయి. కర్ణుడి పడిపోవడం చూసి కౌరవ సైనికులు భయాందోళనకు గురవగా మరియు భీముడు వారిని చంపాడు. దుర్యోధనుడు తన 18 మంది సోదరులను భీముని వైపుకు తీసుకురావడానికి పంపాడు. కానీ అతను వారందరినీ ఒక్కొక్కరిగా చంపాడు. ఒక హింసాత్మకమైన భీముడు తన శక్తివంతమైన దళాన్ని బయటకు తీసుకువచ్చాడు మరియు 700 ఏనుగులను చంపి ఏనుగు దళాన్ని పగలగొట్టాడు. సంశపతాకులు అర్జునుని చుట్టుముట్టారు మరియు అతని రథంపైకి ఎక్కి అతనిపై మరియు కృష్ణుడిపై దాడి చేశారు. వారందరినీ కృష్ణుడు విసిరివేశాడు. కోపోద్రిక్తుడైన అర్జునుడు నాగాయుధాన్ని ఉపయోగించి సమాషా పథకాలను కదలకుండా చేశాడు. తరువాత ఒక్కొక్కరిని చంపడం మొదలుపెట్టాడు. కోపోద్రిక్తుడైన సుశర్మ తన సైన్యాన్ని విడిపించడానికి సుపర్ణ ఆయుధాన్ని ప్రయోగించాడు. అర్జునుడు ఐంద్ర ఆయుధాన్ని ఉపయోగించి 14,000 మంది సైనికులు, 3,000 మంది ఏనుగులు మరియు 10,000 మంది రథయోధులను చంపే బాణాల వర్షం కురిపించాడు. సమాషా పథకాలను అర్జునుడిపై నిర్దాక్షిణ్యంగా దాడి చేస్తూనే ఉన్నారు. కర్ణుడు వారిని చంపుతూనే ఉన్నాడు. అతనిని చేరుకోకుండా అడ్డుకున్నారు. అర్జునుడు అశ్వత్థామను ఓడించగా అతని సారథి అతన్ని యుద్ధం నుండి దూరంగా తీసుకెళ్లాడు. అశ్వత్థామ తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకొని దృష్టద్యుమ్నునిపై దాడి చేశాడు. మరోసారి అశ్వత్థామను ఓడించి మూర్చిపోయాడు. కర్ణుడు శిఖండిని ఓడించి యుద్ధరంగం నుండి పారిపోయేలా చేశాడు. కర్ణుడు పాండవ సైన్యాన్ని పూర్తిగా నాశనం చేస్తానని శల్యునికి చెప్పాడు. అతని భార్గవస్త్రాన్ని ప్రయోగించాడు మరియు ఆయుధం వేలాది జ్వలించే బాణాలను విడుదల చేసింది. సంజయ, అందరి గురించి చెప్తున్నాం, మరి మా సుయోధనుడు ఏమయ్యాడు అని అడిగాడు. సంజయుడు, ధృతరాష్ట్ర మహారాజా, సుయోధనుడు విరధుడు అయ్యాడే కాని యుద్ధము నుండి పారిపోలేదు. వేరొక రథము సమకూర్చుకొని ధర్మరాజును ఎదుర్కొన్నాడు. ధర్మరాజు సుయోధుడిని దూరము నుండి చూసి సారథితో సుయోధనుడి రథమును ముందుకు పోనిమ్ము అని చెప్పాడు. మహాకోపంతో సుయోధనుడు ధర్మరాజు విల్లు విరిచాడు. ధర్మరాజు మరొక విల్లందుకొని నీ కుమారుడి విల్లు తుంచాడు. నీ కుమారుడు మరొక విల్లందుకొని ధర్మరాజుపై బాణములు గుప్పించాడు. ఒకరిపై ఒకరు బాణములు గుప్పించి తీవ్రంగా గాయపరుచుకున్నారు. సుయోధనుడు విసిరిన బల్లెమును తుంచి ధర్మరాజు ఒక శిలీకముతో సుయోధనుడి శరీరం చీల్చేలా కొట్టాడు. సుయోధనుడు గదతో కిందికి దిగి ధర్మరాజు మీదకు రాసాగాడు. ధర్మరాజు శక్తి బాణమును సుయోధనుడి మీదకు వేశాడు. సుయోధనుడు తిరిగి రథమెక్కి ధర్మరాజు మీద బాణ ప్రయోగం చేశాడు. కానీ అప్పటికే సుయోధనుడికి బాగా రక్తస్రావం అయింది కనుక ఒకంత మూర్ఛిల్లాడు. అది చూసి కృతవర్మ ధర్మరాజును ఎదుర్కొన్నాడు. భీమసేనుడు కృతవర్మను అడ్డుకున్నాడు. అప్పుడు కౌరవ సైన్యము కృతవర్మకు సాయంగా వచ్చాడు. సుయోధనుడు తేరుకుని ఎదురుగా కనిపించే అర్జునుడి మీద పదునైన బాణములు వేశాడు. వెంటనే అర్జునుడు సుయోధనుడి పతాకమును తుంచి సారథిని హయములను కొట్టాడు. అశ్వత్థామ ఆ బాణములను మధ్యలోనే కొట్టాడు. అశ్వత్థామ ఆ బాణములను మధ్యలో తుంచాడు. అర్జునుడు సుయోధనుడి వదిలి అశ్వత్థామను ఎదుర్కొని అతడి విల్లు విరిచి హయములను సంహరించాడు. ఇంతలో కృపాచార్యుడు అర్జునుడి ఎదుర్కొన్నాడు. అర్జునుడు కృపాచార్యుని ధనస్సును ఖండించగా కృతవర్మ అర్జునుడి ఎదుర్కొనగా అర్జునుడు కృతవర్మ విల్లు ఖండించి పతాకమును పడేలా కొట్టి హయములను చంపాడు. ఇంతలో తనను ఎదుర్కొన్న దుశ్శాసనుడిని అర్జునుడు ఎదుర్కొని అతడి విల్లు రెండుగా ఖండించగా అర్జునుడు వీరిని వదిలి కర్ణుడి వైపు తన రథమును పోనిచ్చాడు. అది చూసి కర్ణుడు అర్జునుడి 3 బాణములతో, కృష్ణుడిని 20 బాణములతో శరీరం చీరుకుపోయేలా కొట్టాడు. కర్ణుడు అప్పటి వరకు సాత్యకితో యుద్ధం చేస్తూ అర్జునుడు రాగానే ఇరువురిని ఎదుర్కొన్నాడు. అది చూసి యుయుత్సుడు, శిఖండి, చేకితానుడు, నకుల సహదేవులు, ద్రౌపదేయులు, దృష్టద్యుమ్నుడు, ఉత్తమౌజుడు, ప్రభద్రకము, చేది, కరుష, మాస్త్య, కేకేయ రాజకుమారులు అర్జునుడికి సాయంగా వచ్చి కర్ణుడి మీద పలు అస్త్రశస్త్రములు ప్రయోగించారు. కానీ కర్ణుడు అత్యంత చాకచక్యంతో ఆ అస్త్రములను తిప్పికొట్టి పాండవ యోధులను, వారి సైన్యాలను కకావికలు చేశాడు. అది చూసి అర్జునుడు కర్ణుడు ప్రయోగించిన అస్త్రములు అన్నింటినీ నిర్వీర్యం చేసి తన శిలీకములతో కౌరవ సేనను చెదరగొట్టాడు. అప్పటికి సాయం సమయం అయింది. నలుపక్కలా చీకట్లు కమ్మాయి. అర్జునుడి ధాటికి ఆగలేక కౌరవ సేనలు పారిపోయాయి. పాండవ సేనలు తమ విడిదికి చేరాయి. ఇలా కర్ణుడి మొదటి రోజు యుద్ధం ముగిసింది అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్పాడు. అది విన్న ధృతరాష్ట్రుడు, సంజయ, నాకు తెలియక అడుగుతాను, అర్జునుడు కౌరవులను అందరినీ చంపదలుచుకుంటే కర్ణుడు అడ్డు వచ్చినా అందరినీ ఆ రోజే చంపి ఉండేవాడు. దేవేంద్రుడి కొడుకైన అతడికి నా కుమారుల వంటి మానవ మాత్రులు ఒక లెక్క. అతడు సామానుడా? యాదవ వీరులను ఎదిరించి సుభద్రను వివాహమాడలేదా? ఇంద్రుడిని ఎదిరించి ఖాండవవన దహనం చెయ్యలేదా?